పుంగనూరులో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఉదయం రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి mithun reddy కారుపై దాడి జరిగిన ఘటన ఆ ఉద్రిక్త పరిస్థితులు ఇంకా చల్లారకముందే వైసీపీ నేత, చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప కారును దుండగులు తగలబెట్టారు. పుంగనూరులో నివసించే రెడ్డప్పను కలిసేందుకే mithun reddy వస్తుండగా గొడవలు చెలరేగాయి. హింసాత్మక ఘటనలు జరిగాయి. ఆ తర్వాత పోలీసులు అక్కడ పరిస్థితిని సద్దుమణిగేలా చేశారు. mithun reddy, రెడ్డప్ప కలిసి ప్రెస్ మీట్ పెట్టి ఈ దాడులను ఖండించారు. తీరా ప్రెస్ మీట్ తర్వాత చూస్తే రెడ్డప్ప కారును ఆయన ఇంటి పక్కన స్థలంలోకి తీసుకువెళ్లిన దుండగులు దాన్ని తగలబెట్టారు. మంటల్లో కాలిపోతున్న కారు నుంచి హారన్ సౌండ్ రావడం, కారు కదులుతూ ఉండడంతో అందులో ఎవరైనా ఉన్నారా అన్న అనుమానాలు తలెత్తాయి. అయితే కారులో మనుషులు ఎవరూ లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కారు తగలబెట్టారని అనుమానం ఉన్న ఇద్దరు వ్యక్తులను వైసీపీ కార్యకర్తలు పట్టుకుని చితకబాదారు. పోలీసులు అక్కడికి చేరుకుని అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు.